Kirak news.
మీరే చెప్తారు, ఆడోళ్ళు గట్టిగా చెప్పాలి. Happy happy women's day.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారతదేశంలో ఉన్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా దిశ మహిళా సేవా సమితి తరఫున గత కొన్నేళ్లుగా మహిళల హక్కుల కోసం, భూమి కోసం, భుక్తి కోసం ఒక కమ్యూనిజం భావజాలంతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఈ సమాజంలో ఏర్పాటు చేసుకొని ఒక రెండు సార్లు తుంగతుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తూ గెలుపోటములకు అతీతగా మహిళల హక్కుల కోసం పోరాడుతున్న ముందుగా ఇందిరా అక్కగారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ముందుగా మహిళా దినోత్సవం రోజు మనం ఒక విషయం తెలియజేసుకోవాలి, అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్యంలో వందేళ్ల అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంలో మహిళలు చట్టసభల్లో కూర్చోవాలి అని అంటే రాజులు మారుతున్నారు, రాజ్యాలు మారుతున్నాయి, కాలాలు మారుతున్నాయి, నవీన ఆధునిక యుగం మారుతోంది, టెక్నాలజీ మారుతోంది. చంద్రుని వైపు జెండా బాతున్నాం, సూర్యుని కూడా పడగలెత్తుతున్నాం. ఇస్రో నుంచి ఎన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నా సమాజంలో మహిళ ఎక్కడ ఉండాలనో అక్కడనే ఉంటుంది. ఎందుకంటే శ్రీశ్రీ గారు ఆ రోజున కూడా ఒక మాట అన్నారు, ఒక కవిగా ఆయన ఆడదాన్ని రెండు వైపులా మాట్లాడారు. ఒకటి ఆట వస్తువుగా, రెండవది బొమ్మగా చూసుకున్నాడు. ఎందుకంటే ఆ రోజు శ్రీశ్రీ గారు ఏమైతే చెప్పారో నేటికి కూడా సినిమాలలో కానీ సీరియల్స్లలో కానీ ఆడవారిని ఏ విధంగా చూపిస్తున్నారు? ఒక విలన్గా చూపిస్తున్నారు. ఒక అత్త, ఒక కోడలు, ఒక చెల్లి, ఒక అక్క, ఒక తల్లి, ఇలాంటి రిలేషన్షిప్ని సీరియల్ అన్ని ఆడజాతిని పూర్తిగా ఒక ఒక విలన్గా తయారు చేస్తూ ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళకే పోటీలు పెడుతూ వాళ్ళ రెమ్యునేషన్ పెంచుకుంటున్నారు, వాళ్ళ టీఆర్పీ కోసం పెంచుకుంటున్నారు. ఆడదాన్ని ఒక ఆదిశక్తిగా పూజిస్తూనే ఇంకోవైపు ఒక విలన్గా, రాక్షసంగా పెంపొందిస్తున్నారు. ముందుగా మహిళా దినోత్సవం రోజు మహిళలందరూ ఇలాంటి సోషల్ మీడియాలో ఏదైతే సీరియల్ వస్తున్నాయో వాటిలో ఆడవాళ్ళను రౌడీలుగా చూపిస్తున్నారో, విలన్గా చూపిస్తున్నారో అలాంటి వాటిపై తక్షణం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహిళా దినోత్సవం రోజు మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఎక్కడ మైనస్ అవుతున్నామో ఆ మైనస్లను తెలుసుకునే విధంగా, వాటిని రూపుమాపే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇక నెంబర్ వన్, ముందుగా ఈ కార్యక్రమాన్ని తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసుకొని మహిళల్లో చైతన్యం తీసుకురావాలని ఒక పేద కుటుంబంలో పుట్టిన కమ్యూనిజం భావజాలంతో తన భర్త కృపాకర్ అందించిన సహకారంతోనే ఇవాళ ఇందిరా కృపాకర్ అని పేరును మార్చుకొని సమాజంలో ఒక ఎమ్మెల్యేగా రెండుసార్లు కమ్యూనిజం భావజాలంతో తుంగతుర్తిలో పోటీ చేసి తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంది. అలాగే కాకుండా నల్గొండ జిల్లాలోనే కాదు, ఎక్కడైనా ఏదైనా సరే ఎవరికైనా అన్యాయం జరిగిందంటే అది భూ సమస్య, లేకపోతే గృహిణి సమస్య, లేకపోతే అది భర్త ఇబ్బంది పెడుతున్నాడా, లేకపోతే ఆ భార్య ఇబ్బందులు పెడుతున్నారా, ఏ విధంగా ఇబ్బంది అవుతుందని తెలుసుకొని ఎన్నో పోలీస్ స్టేషన్లో కూడా తన కేసులు భరిస్తూ ఇంకోవైపు కోర్టుల చుట్టూ తిరుగుతూ కూడా ఒక ఉత్సాహం అన్నట్టు ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలన్నా, ఒక ఆడల ఆడవాళ్ళ గురించి మాట్లాడాలన్నా ఆ శక్తి, ఆ బలం అన్నిటికంటే మించి ఆర్థిక బాధ్యత అనేది తనకంటూ దేవుడిచ్చినందుకు ముందుగా ఆమెకు, ఆమె ధైర్యానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకో రకంగా ఆడవాళ్లను మనం ఆది దేవతలుగా పూజించుకుంటున్నాం. అన్ని మతాల్లో, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని మతాల్లో ఆడపిల్లకి తల్లిగా మంచి గుర్తింపు ఉంది. అదే బైబిల్లో కన్య మరియకి ఒక మంచి గుర్తింపు ఉంది. అదే హిందూ పురాణాల్లో, భారతంలో కానీ మా రామాయణంలో కానీ స్త్రీకి ఒక ఆది దేవతగా మంచి గుర్తింపు ఉంది. అలాంటి గుర్తింపున్న అదే ఆడదాన్ని సాయంత్రం అయ్యేసరికి పబ్బుల్లో, క్లబ్బుల్లో, సినిమా హాల్లో తెరల మీద ఒక నగ్నంగా ఆ బట్టలు సగం సగం వేసుకొని అమ్మాయిలను చూపిస్తూ కాసులు దండుకుంటున్న సమాజం లేకపోలేదు. అంటే పొద్దున లేస్తే ఆడదాన్ని అలా తయారు చేస్తుంది ఎవరు అని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, ముఖ్యంగా తల్లికి ఒక ఆడపిల్ల పుట్టింది అంటే నువ్వు ఆడపిల్లవు, నువ్వు ఇలానే మాట్లాడాలి, నువ్వు ఇలానే పెరగాలి, నువ్వు ఇలానే ఉండాలి అని ముందు తల్లిదండ్రులు ఆ పాత్ర వహించేది తల్లిగా ఆ బాధ్యతను నేర్పాల్సింది మొట్టమొదలు మహిళే. అంటే ఒక మహిళే ఇంకో మహిళను అనగదొక్కే ప్రయత్నం చేస్తోంది. అలా చేయకుండా ఈ రోజు నుంచైనా సరే ఒక తల్లిగా ఉండే ప్రతి ఒక్క మహిళ తనకు ఆడపిల్ల ఉంటే గనక ఖచ్చితంగా ఆడపిల్లను అన్ని విధాలుగా అంటే ప్రతి విషయంలోనూ అవగాహన కలిగిస్తూ, చైతన్యపరుస్తూ మగవాళ్లకు తక్కువ కాకుండా ఇవాళ మనం రాసుకున్నాం, ఆకాశంలో సగం, అవకాశంలో సగం, అయినా మనకెందుకు ఈ అవమానం, చట్టసభల్లో మనం ఖచ్చితంగా మన వాటా ఎంతో తీసుకోవాలి అని. తెలంగాణ రాష్ట్రం మనం అడుక్కుంటే రాలేదు, పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది, కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. అలాగే మహిళకు సాధికారత రావాలన్నా, మహిళ ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్నా, మహిళ తనకు తానుగా తన కాళ్ల మీద నిలబడాలన్నా ముందుగా రాజకీయంగా చట్టసభల్లో కూర్చోవాలి. అదే అంబేద్కర్ ఆశించారు. అందుకోసమే జ్యోతిబా పూలే ఆ దయాదాక్షిణ్యాల మీద మనం ఇవాళ స్కూల్ ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ దేవి దేవతలు ఎవరు మనకు చదువు నేర్పలేదు, స్కూళ్ళు తెరవలేదు, ఆడపిల్లను చేయి పట్టుకొని బడికి తీసుకుపోయిన దాఖలాలు లేవు. పూర్తిగా ఒక వ్యవస్థను దుర్భేద్యంగా మార్చింది మన సమాజం. ఆ సమాజంలోంచి పుట్టుకొచ్చిన ఆడపిల్ల ఒక ఆదిశక్తిగా ఎదగాలి, చైతన్యంగా చదువుకోవాలి, ప్రతి విషయాన్ని ప్రశ్నించాలి. అది పోలీస్ స్టేషనా, కోర్టా, బడా, గుడ, ఎక్కడైనా సరే మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. ప్రతిదీ పోరాటం ద్వారానే సాధించుకోవాలి. ఆ పోరాటాన్ని పునికి పుచ్చుకొని ఇవాళ శ్రీమతి కోతి ఇందిరా గారు నిజంగా ఒక నాయకురాలిగా పనిచేస్తూ ఉంది. ఆమె ఆదర్శంగా తీసుకొని మిగతా మహిళలందరూ కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి వాళ్ళు కూడా మహిళలు తమకు తాముగా ఒక ప్రశ్న వేసుకొని, నేను ఎక్కడ ఉన్నాను, నా పరిస్థితి ఏంది, నా గమ్యం ఏంది, నా గురేంది. మహిళా దినోత్సవం రోజే కాదు, ప్రతిరోజు మహిళను మనం ఆదర్శంగా తీసుకోవాలి, పూజించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అత్యధికంగా సోదర భావంతో మనం ఆదరించి మహిళకి చేయూతగా వెన్నుదన్నుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మనస్ఫూర్తిగా నా కుటుంబం తరఫు నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.